నమస్కారం దండుపేలం బ్యాచ్ ఒక ఇంటిని మాత్రమే దోచుకునేది మనం సినిమాలో చూసాం కర్ణాటకలో ఉన్నటువంటి దండుపేలం బ్యాచ్ కానీ జగన్ బ్యాచ్ మాత్రం రాష్ట్రం మొత్తాన్ని దోచుకుంది ఏ శాఖను మిగల్చకుండా దోచుకుంది జగన్మోహన్ రెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి బ్యాచ్కి కానీ దమ్ముంటే మీడియా ముందుకు వచ్చి మేము పలానా శాఖలో దోచుకోలేదు అని చర్చకు రాగలరా ఇవాళ భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఉన్నట్లు రాష్ట్ర ముఖ్యమంత్రిగా నిన్ను ప్రజలు ఓడించారు ఓడించినప్పటి నుంచి కూడా ప్రతి శాఖలో ఉన్నటువంటి ఫైళ్ళు ప్రతి శాఖలో ఉన్నటువంటి ఫైళ్ళు తగలబెట్టడం జరుగుతుంది ఇది చాలా ఘోరం చాలా అన్యాయం అదేంటంటే ప్రభుత్వం మీదే కదా మీరు పట్టుకోవచ్చుగా అంటారు దొంగలు ఎలా రావాలి ఎలా దోచుకోవాలో మీకు తెలుసు ఎలా తగలబెట్టాలో తెలుసు ఐదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఆ పైలు ఎక్కడ ఉన్నాయో మీకు తెలుసు ఇవాళ పైలు తగలబెడుతూ మీరు దంగనాచి కబుర్లు చెప్తారండి ఒక్క శాఖని కాదు అన్ని శాఖల్లో కూడా అవినీతి జరిగింది రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరానికి ఫైబర్ నెట్ సోర్స్ జీతానికి ఏడు కోట్లు అయితే వాటిని నలభై ఎనిమిది కోట్లుగా పెంచారు ఆ శాఖ ఎండిగా ఉన్నటువంటి వసుసూధన్ రెడ్డి అన్నకి భయాన్న అన్నకి సంవత్సరానికి పన్నెండు కోట్లు అప్పదంగా అప్పచెప్పాడు ఎవరప్పని అలాగ అప్పు చెప్పాడు మధుసూధర్ రెడ్డి అలాగా చెప్పుకుంటూ పోతే టీటీడీ ఫైల్ తగలబెట్టారు అలాగే ఇరిగేషన్ ఫైల్ తగలబెట్టారు అలాగే ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే రవాణా ఏదైతే రవాణా శాఖ ఫైల్ తగలబెట్టారు అలాగే వ్యవసాయ శాఖ ఫైల్ అనేక ఫైళ్ళు తగలబెడతారు చుట్టూ ఉంటే రోజు తగలబెట్టుకుంటూ పోతూ దమ్ముంటే పట్టుకోండి లేదు హైదరాబాద్లో మనం నిక్కల బ్యాచ్ పనీళ్ళు బ్యాచ్ అని వాళ్ళు ఒక సవాల్ ఇస్తున్నారు మేము దగ్గనాలు చేస్తుంటాం దమ్ముంటే పట్టుకోండి ఇవాళ ఫైల్ తగలబెడుతూ దమ్ముంటే పట్టుకోండి అని ఛాలెంజ్ వచ్చే పరిస్థితి వైసీపీ నాయకులు వచ్చారు ట్లకి ఏకల పెట్టే మంత్రి మా ఆయాంలో మా ఆయాంలోనే మేము పెట్టుబడులు తీసుకొచ్చి ఓపెనింగ్ జరుగుతున్నాయి ఒక అదే నిజమైతే మీ ఆయాంలో పద్ కిలో జగన్మోహన్ రెడ్డిని చూసి భయపడ్డారు భయపడ్డారు కాబట్టి ప్రతి ఒక్కరి వాళ్ళ చంద్రబాబు నాయుడు గారి ఆయాంలో పెట్టుబడి వస్తున్నారు మీ అయాంలో ఒక్క పరిశ్రమ ఇక్కడ కట్టి చూపించారా అందులో ఉద్యోగ అవకాశాలు ఇచ్చారా ఏ అవకాశాలు ఇలా రాకుండా రాష్ట్రాన్ని అదే కొద్ది పాలు చేసింది జగన్ బ్యాచ్ కాదా అసలు ఈ జగన్ బ్యాచ్ గురించి చెప్పాలంటే మనం మొన్న చూసాం జ్యోతి రమేష్ జ్యోతి రమేష్ కొరకు అగ్రికల్ వ్యవస్థ అటాచ్మెంట్లో ఉన్నాయి గత సర్వే తో రిజిస్ట్రేషన్ చేసి అమ్ముకున్నటువంటి వైనం అలాగే ఆడు ఆంధ్ర రోజు నీకు చెప్పే రోజా ఆర్ద ఆంధ్రలో వంద కోట్ల పైగా అవినీతి ఏంటి ఏ శాఖలో జరగలే చెప్పండి అవినీతి అలా నా శాఖలో జరగలేదని చెప్పండి మనిషికి డబ్బు ఎంత కావాలి తినడానికి వండడానికి కొద్దిగా పోనీ లగ్జరీగా పంపడానికి ఏదో కొద్దిగా గొప్ప కావాలి ఈ భారతదేశంలో పేద కుటుంబాలే ఎక్కువ అందులో అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్లో ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చాక అందరూ పేదవారు అయిపోయారు అయినా సరే వీళ్ళకి ఆశ చాలదు వైస వైసీపీ పాలనలో జరగని అక్రమం అరాచకం అనేది ఎక్కడైనా చూపించగలరా ఇటు అమరావతి రైతుల కష్టాన్ని కానీ అటు పోలవరం కావలసినటువంటి పరిహారాన్ని కానీ వైసీపీ నేతలు దోచుకున్నాడు అమరావతిలో ఒక పాటు చేశారు అలాగే పోలవరానికి రావాల్సినటువంటి గిరిజనులు ఏదో ముగ్గు ప్రాంతాన్ని వాటికి రావాల్సినటువంటి నష్టపరిహారాన్ని కూడా దోచుకున్నటువంటి జగన్ బ్యాచ్ ఎందుకంటే మేమేం బూతులు తిట్టట్లే బూతులు తిట్టిన వాళ్ళందరూ ఏమైపోయారో మనం రాష్ట్రంలో చూసాం కాబట్టి బూతులు తిట్టకుండానే జగన్ బ్యాచ్ అని చెప్తున్నాం మేము దగ్గర బ్యాచ్ కోటయ్య జగన్ బ్యాచ్ అలాగే రైతులకు రావాల్సినటువంటి పరిహారాన్ని వైసీపీ నాయకులు అర్థమైన రైతు రైతులకి రైతులకి అన్యాయం జరిగిందా లేదా నకిలీ పట్టాలను సృష్టించి ఈ వైసీ జగన్ మ్యాచ్ కోట్లానే రూమ్లా పరిహారాన్ని గేమ్లో వేసుకున్నారా లేదా పోలింగ్ జూ సబ్స్క్రైబ్స్ సక్ష్యం వైజాగ్ వాచ్ లైక్ షేర్ ఇంటర్ మెంచ్ థ్యాంక్